హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టిన వీడియోలన్నీ ముందుగా మీరే చూసే ఇచ్చారనమాట. ఈ రోజైతే మన గార్డెన్ అంతా క్లీన్ చేస్తున్నామండి. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి మన గార్డెన్ అంతా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకో పెట్టుకోవాలన్నమాట. వర్షాకాలం మిగతా సీజన్లో ఎలా ఉన్నా కానీ వర్షాకాలం అయితే చాలా జాగ్రత్తగా మన గార్డెన్ అయితే చూసుకోవాలండి. నేల మీద వేసుకున్న వాళ్ళు అయితే కొంచెం పర్లేదు, కానీ ఇలా మిద్దె తోటల మీద పెట్టుకున్న వాళ్ళం అయితే మనకి మన మొక్కలు ఎంత ఇంపార్టెంటో అంతకంటే పది రెట్లు ఎక్కువ మన ఇల్లు కదండి ఇంపార్టెంట్. అది మన ఓన్ హౌస్ అయినా రెంటెడ్ హౌస్ అయినా వాళ్ళు పెట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు కాబట్టి చాలా జాగ్రత్తగా మనమైతే ఆ కుండీలను అయితే సెట్ చేసుకోవాలండి. ఏ కుండీని నేల మీద పెట్టకుండా మీరు జాగ్రత్తగా స్టాండ్ మీద పెట్టుకుని, లేదా ఒకవేళ స్టాండ్ లేకపోతే ఏదైనా ఇటుకలు లాంటివి పెట్టుకునో ఏదో విధంగా నేల మీద డైరెక్ట్ నేల మీద పెట్టకుండా పెట్టుకుంటే కనుక వర్షాలు అవి బాగా పడడం వల్ల అది చెమ్మది ఉండిపోతుంది కదండి. కొన్ని కొన్ని ఇళ్ళకైతే కిందకి అది ఆ చెమ్మ అనేది లీక్ అవుతుంది, ఆ ఫ్లోర్ అది పాడవుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఇలా స్టాండ్లు అవి సెట్ చేసి పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. మన ఇల్లు మన మొక్కలు ఇష్టంగా పెంచుకుంటాం, మన ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు కాబట్టి మనం అంతే జాగ్రత్తగా మన ఇల్లుని కూడా చాలా జాగ్రత్తగా ఫ్లోర్ అనేది పాడవకుండా మొక్కలైతే సెట్ చేసుకోవాలన్నమాట. వర్షాలు అవి బాగా పడడం వల్ల ఇది కొంచెం అంతా మట్టి మట్టిగా అలా ఉందండి. దాని తగ్గట్టు నేను ఇప్పుడు అది క్లీన్ చేస్తున్నాను కాబట్టి అదంతా ప్రూనింగ్ అది చేసుకుని కొన్ని మొక్కల్ని రీపాట్ చేసుకుని అదంతా సెట్ చేసుకుంటున్నానండి. ఇలా గందరగోళంగా ఉన్న ఈ గార్డెన్ అంతా ఇప్పుడు నీట్గా అయితే నేను సెట్ చేసుకుంటానన్నమాట. చూడండి ఎలా ఉన్నది, మట్ అంతా మట్టి మట్టిగా ఉంది కదా. కొంత మట్టి అయితే నేను ఇలా కింద వేసేసి వెళ్ళానండి. అంటే కొంచెం బాగా తడిగా ఉంది ఆరుతుందని చెప్పి వేసి వెళ్తే అదంతా వర్షం పడి కిందకి అదంతా వర్షపు నీళ్ళకి అటు వెళ్ళిపోయి అదంతా నీట్ అంత నీట్గా లేదు. ప్లస్ మాకు ఇప్పుడు వాటర్ కూడా లేదండి. కాలువలు కట్టేస్తారు కదా, దానివల్ల పంట కాలువలు అవి రావడం లేదు, దానివల్ల వాటర్ లేదన్నమాట మొక్కలకి. వర్షపు నీళ్ళ మీదే కొన్ని రోజుల నుంచి ఇవి ఆధారపడుతున్నాయి. బోరు వాటర్ అయితే కొని వేసాం కానండి, బోరు వాటర్ వల్ల అంటే వాటికి అలవాటు లేని వాటర్ వల్ల కొంచెం డల్ అయినాయని చెప్పాలి. అరటి మొక్క అయితే మొత్తానికి అయితే కుళ్ళిపోయిందండి బోరు వాటర్ వల్ల. దానివల్ల వర్షాలు లేక నేను వర్షం వర్షాలు కూడా ఇప్పుడే స్ట లైట్గానే పడుతున్నాయి కాబట్టి అవి పడేవి, మరి పెద్ద జోరు వర్షాలు అయితే తప్పించి చిన్న చిన్న చినుకులకి పెద్ద ఏమి ఇది అవ్వదు కదా, దానివల్ల నేలంతా కూడా అంత నీట్గా లేదనమాట. దాన్ని అంతా క్లీన్ చేసుకుందామని చెప్పి వచ్చామండి. ఇది చూసారు కదండి, ఇది తెల్ల గన్నేరండి. ఆల్రెడీ చూసారు కదా, అది వాటరు వాటర్ టిన్ ఉంటుంది, ఆ టిన్లో వేసాను అనమాట. ఆ టిన్ కూడా నేను పాత పేపర్ల వాళ్ళ దగ్గర తీసుకుని ఎంత ఫైవ్ రూపీసో టెన్ రూపీసో ఇచ్చి తీసుకుని వేసాను అప్పట్లో అది. ఇది మన కొమ్మతో పెట్టిన తెల్లగన్నేరు ముద్ద మొక్క ముద్ద అండి, ఇది ముద్ద రకం అన్నమాట. చూసే ఉంటారు, అప్పుడు కూడా నేను వీడియో కూడా పెట్టాను. తెల్లగన్నేరు కొమ్మ తీసుకొచ్చి మాకు తెలిసిన ఆవిడ ఇస్తే కనుక దాన్ని వాటర్లో పెట్టి దానికి రూట్స్ వచ్చిన తర్వాత రీపాట్ చేశాను. చాలా బాగుంటాయండి, అసలు ఎంత ముద్దుగా ఉంటుందో ఆ పువ్వు అయితే, తెల్ల గులాబీలాగా భలే ఉంటుందండి. లైట్గా స్మెల్ ఉంటుంది దానికి, మరి ఎక్కువ గన్నేరు పువ్వులకి ఒక రకమైన స్మెల్ ఉంటుంది కదా, అలా లైట్గా స్మెల్ ఉండి చాలా అందంగా ఉంటుంది అనమాట. దాన్ని వాటర్ టిన్ ఒకటి ఉందండి, అది హ్యాండిల్ అది విరిగిపోయిందనమాట వాటర్ డబ్బా. దాన్ని అయితే కట్ చేసేసి హోల్స్ పెట్టుకుని అడుగున రాళ్ళవి పెట్టేసుకుని నేను ఏం చేశాను, మన గార్డెన్లో ఉంటుంది మన కట్ చేసేసి పక్కన పెట్టుకున్న ఆ ఎండు కొమ్మలు అదంతా వేసానండి ముందు. తర్వాత కొద్దిగా మట్టి వేసాను, తర్వాత ఈ మొక్క పెట్టి తర్వాత కొంచెం కొత్త మట్టి అది వేసాను అన్నమాట. చూడండి, మీకు ఆ డబ్బా అడుగు నుంచి ఆ కింద నుంచి అది ట్రాన్స్ఫర్గా ఉంటుంది కదా, దానిలోంచి మనం వేసిన ఎండు కొమ్మలు అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈ వర్షాలు పడతాయి కదండి ఇప్పుడు ఎలాగో, ఆ వర్షాలకి చక్కగా అదంతా మనకి ఎరువులా తయారైపోయి మొక్క హెల్తీగా పెరుగుద్ది. నేను ఇప్పుడైతే ప్రూనింగ్ చేయట్లేదండి, ఇప్పుడే రిపోర్ట్ చేశాను కదా అని చేయట్లేదు. కొన్ని రోజులు అది కొంచెం సెట్ అయిన తర్వాత పైన కొమ్మలన్నీ ప్రూన్ చేసేస్తాను. అప్పుడు మన మొక్క కూడా కొంచెం గుబురుగా వస్తుంది. కుండీ చిన్నది రావడం వల్ల ఇంకా దానికి కొంచెం బలం అంతంత మాత్రంగా సరిపోతుంది కదా బలం ఆ కుండీలోకి, దానికి తగ్గట్టుగా అది పూసేది. మన పెద్ద కుండీలోకి మార్చాము, కొంచెం ఎరువు అది వేసాం కాబట్టి ఇక నుంచి చక్కగా బోల్డ్ పువ్వులు అయితే పూస్తుందండి. వర్షాలు కూడా బాగా పడతాయి కాబట్టి అదంతా ఎరువు చక్కగా దానికి అంది పువ్వులు బాగా పూస్తాయి అన్నమాట. ఇవైతే మన గార్డెన్లో కొత్తగా తీసుకున్న స్టాండ్లు అండి. చెప్పాను కదా వర్షాకాలం మన కిందది మిగతా సీజన్లో పెట్టుకున్నా కానివ్వండి, ఎప్పుడైనా సరే కింద పెట్టుకోకపోవడం బెటరు. ముఖ్యంగా ఈ రైనీ సీజన్లో అయితే అసలు పెట్టుకోకూడదండి. వర్షాలు పడి మనకి ఎండలు అవి సరిగా ఉండవు కాబట్టి నేల తడేది ఆరకుండా ఉంటుంది కాబట్టి మీరు చక్కగా దేని మీద ఇలా స్టాండ్లు ఏమన్నా తీసుకుని పెట్టుకోవచ్చు. నేను ఇవైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. పది స్టాండ్లు కలిపి నాకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. క్వాలిటీ అయితే అందరూ ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చారు కదా అని తీసుకున్నాను అనమాట. చూస్తే కొంచెం అంటే డెలికేట్గా ఉన్నట్టు అనిపించిందండి. ఇండోర్ ప్లాంట్స్ అవి పెట్టుకుంటాం కదా మనం కొంచెం పక్కకి, అంతగా వర్షాలు అవి పడని చోటకి, అలాంటి చోట్లకైతే ఎక్కువ కాలం మన్నుతాయి ఇవి. బాల్కనీలు అది పెట్టుకుంటారు కదా, అలాంటి వాటికి ఎక్కువగా మన్నుతాయి. డైరెక్ట్గా నీళ్ళు అంటే కొంచెం మరీ ఎంత స్ట్రాంగ్ అయితే ఏమీ కాదు, పర్వాలేదండి. మనకి రైనీ సీజన్ దాటితే చాలేమో అనుకుంటున్నాను నేను. ఎలా ఎలా మన్నుతాయి అనేది నాకు కూడా అంత ఐడియా లేదు కాబట్టి చూద్దామండి అసలు ఎంతకాలం వస్తాయో. ఇంతకు ముందు తీసుకున్న స్టాండ్ అయితే టూ ఇయర్స్ నుంచి వాడుతున్నానండి. అవి కూడా అంతే అండి, సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాను. అప్పుడైతే నాలుగో ఆరో గుర్తులేదు కానండి అవి.
అవి కూడా అవి బాగున్నాయండి. అవి బాగా మళ్ళీ ఇంకా మా గార్డెన్లో ఉన్న స్టాండ్స్ అవే అన్నమాట. దాన్ని కాళ్ళు అవి కూడా కొంచెం లావుగా ఉన్నాయి, అడుగును కూడా దానికి రబ్బర్ అది ఇచ్చి బాగుంది. ఇది కొంచెం డెలికేట్గా ఉంది రబ్బర్ అదిని. అయినా సరే ప్రస్తుతం నాకు అవసరం కాబట్టి అవి తీసుకున్నాను నేను. అంటే తీసుకున్న వరకు మనకు అంత ఐడియా ఉండదు కదా, తీసుకుని ఇదిగోండి ఇలా సెట్ చేసేసాను అనమాట. ఏ మొక్కని కింద ఉంచకుండా జాగ్రత్తగా మొక్కలన్నీ నేను స్టాండ్ మీద పెట్టుకున్నాను. ఎక్కడైనా ఇంకా సరిపోని వాటికి ఇది పెద్ద డ్రమ్ములు కదా, వీటిని మాత్రం ఇటుకల మీద పెట్టానండి. కొన్ని కొన్ని స్టా ఇంకా సరిపోలేదు, మనం ఎన్ని తీసుకున్నా ఇంకా సరిపోలేదు అనమాట. ఆల్రెడీ మన దగ్గర స్టాండ్లు ఉన్నాయి, పీవీసీ పైపులతో చేసిన స్టాండ్లు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు స్టాండ్లు తీసుకున్నాను. చిన్న స్టాండ్లు, సింగిల్ మొక్క పెట్టుకునే స్టాండ్లు అవి కూడా ఉన్నాయండి. అయినా ఇంకా చాలేదు అని చెప్పి కొన్ని ఇటుకల మీద పెట్టాను అన్నమాట. చూసారు కదండి, ఇలా నీట్గా అయితే సెట్ చేసుకున్నానండి. మన ఎక్కడ నీరు పడినా నీరు అయితే నిలవకుండా ఈ స్టాండ్ల కింద నుంచి మనకి తడి ఆరిపోతుంది, గాలికి ఎండకి ఆరిపోతుంది, చెమ్మది ఉండదండి. మన ఫ్లోర్కి నీట్గా ఉంటుంది. మన గార్డెన్, మన మొక్కలు సేఫే, మన ఇల్లు సేఫ్ అన్నమాట. ఇలా అయితే కనుక చూడండి, ఇలా చిన్న ఇల్లు చిన్న ప్లేస్ అయితే కనుక ఇలా స్టాండ్ల మీద పెట్టుకున్నాం అనుకోండి, స్టెప్పులు ఉంటాయి కదా, మూడు స్టెప్పులు స్టాండ్లు, అవి అయితే ఇంకా ఎక్కువ మొక్కలు పెట్టుకోవచ్చు, ఇంకా ఎక్కువ ప్లేస్ సేవ్ అవుతుంది అనమాట. ప్రస్తుతానికైతే ఇలా పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకుని మొక్కలన్నీ నీట్గా సర్దుకున్నాను. కాకపోతే ఫ్లోర్ అంతా కడగడానికి అయితే వాటర్ లేదు కాబట్టి కడగట్లేదు. వర్షం వస్తే అలా క్లీన్ అవుతుంది కదా అని ఎక్కడ మట్టి అది ఏం ఉంచకుండా నేల మీద అంతా నీట్గా పెట్టుకున్నానండి. అలాగే ఒక రెండు బీరకాయలు అయితే ఉన్నాయన్నమాట, అవి హార్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మేము రావడానికి మళ్ళీ ఫోర్ ఫైవ్ డేస్ అది పడుతుంది. ఈలోపు ఇవి ముదిరిపోవడం అన్నా జరుగుతాయి, లేకపోతే ఎలక తినేయడం అన్నా జరుగుతాయి కాబట్టి ఇవి కోసేస్తున్నాను అనమాట. అంటే పెద్దగా తయారవ్వలేదు, మెత్తగా ఉన్నాయి కాబట్టి ఇంకా తయారవుతాయండి. కాయ సైజ్ అయితే ఇంకా పెరగచ్చు, కానీ ఇంకా ముదిరిపోవడం ఏదో జరుగుతుంది కదా అని చెప్పేసి హార్వెస్ట్ అయితే చేసేస్తున్నానండి. మీరు కూడా ఈ రైనీ సీజన్లో గార్డెన్కి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకుని మన మొక్కలు ఇష్టంగా పెంచుకోవచ్చు మొక్కల్ని, అలాగే మన ఇల్లుని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవచ్చండి. మీకు ఈ వీడియో కనుక ఏమైనా యూజ్ అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.